Welcome to మన షెఫ్, నేను మీ మాధవిని. మీరు ఎప్పుడైనా టమాటా పచ్చడి చేయాలంటే ఒక్కసారి ఇలా చేయండి అబ్బా, చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లోకి టిఫిన్స్లోకి రెండిట్లోకి బాగుంటుంది. మాకు వంట రాదు బాబోయ్ అనే వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునే విధంగా చెప్పాను, ట్రై చేయండి, రండి చూపిస్తాను. ఈ టమాటా పచ్చడి కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నానండి. బాగా పండిన టమాటాలు గట్టిగా ఉన్నవి తీసుకోండి, పచ్చడి బాగుంటుంది. ఈ టమాటాలని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. టమాటాలన్నింటినీ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నింటినీ వేసుకోండి. దీంట్లోనే మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని ఇలా విడదీసి వేసుకోండి. చింతపండుని అలాగే ముద్దలాగా వేస్తే సరిగా నలగదు, అందుకని ఇలా విడదీసి వేయండి. దీంట్లోనే మూడు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోండి. హాఫ్ కేజీ టమాటాలకి మూడు టేబుల్ స్పూన్లు కారం కరెక్ట్గా సరిపోతుంది. లేదు మీకు పచ్చడి కాస్త ఎక్కువ కారంగా ఉండాలి అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ కారం వేయండి. దీంట్లోనే పది లేదా పన్నెండు దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు వేస్తున్నాను, రాక్ సాల్ట్ అంటారు కదా, అది వేస్తున్నాను. మీరు నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ఐదు ఆరు సార్లు మీరు పల్స్ ఇచ్చారనుకోండి, ఈ విధంగా గ్రైండ్ అవుతుంది. పల్స్ ఇచ్చేటప్పుడు మధ్య మధ్యలో ఆపి కలిపి మళ్ళీ పల్స్ ఇస్తూ ఉండండి. ఈ విధంగా గ్రైండ్ అవుతుంది మీకు. మరి మెత్తటి పేస్ట్ లాగా చేయొద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటా పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ముప్పావు కప్పు దాకా ఆయిల్ పోసుకోండి. పచ్చడికి ఆయిల్ ఎక్కువ ఉండాలండి. మీకు ఒక వారం పది రోజులు నిలువ ఉంటుంది పచ్చడి. నిలువ ఉండాలి అంటే ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక పది వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. దీంట్లోనే ఐదారు ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక మూడు రెమ్మల కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవరు పచ్చడికి చాలా బాగుంటుంది. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ పోపు అంతా వేగింది అనుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పచ్చడి మొత్తం పోపులో వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. అంటే ఆయిల్లో పచ్చడి బాగా ఉడుకుతుంది, ఉడికి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు మీరు లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు దీంట్లో వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడి ఒక పావు టీ స్పూన్, వేయించి పొడి చేసి పెట్టుకున్న ఆవు పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకొని కలుపుకోండి. ఈ మెంతు పొడి ఆవు పొడి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది పచ్చడికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పచ్చడిని ఉడికించుకునేటప్పుడే కొద్దిగా టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోలేదు అనిపిస్తే ఇలా ఉప్పు వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. మొత్తం మీద నేను one and half table spoon దాకా ఉప్పు వేశాను, నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు కొద్దిగా ఉప్పు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా వేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది. ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించాలండి. అప్పుడే మీకు పచ్చడి టేస్ట్ బాగుంటుంది, ఒక వారం దాకా నిలువ కూడా ఉంటుంది. ఈ విధంగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వండి పచ్చడిని. చల్లారిన తర్వాత ఏదైనా సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు వన్ వీక్ పైనే నిలువ ఉంటుంది. ఒక రెండు మూడు రోజులు బయట పెట్టుకున్నా కానీ మీకు అంత డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇరవై రోజులైనా పాడవదు, చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా పచ్చడి కావాలంటే కొద్దిగా తీసి వాడుకోవచ్చు. టిఫిన్స్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్ కదా టమాటా పచ్చడి చేసుకోవడం. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీరే చెప్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన షెఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.